టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పాడి పరిశ్రమను, పాడి రైతులను ఎన్నడూ లేని విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆరోపించారు. సోమవారం శ్రీకాకుళంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీడీపీ తొమ్మిది నెలల పాలనలో సర్వత్రా నిరసనలు హోరెత్తుతున్నాయన్నారు. పాల ధరలు గణనీయంగా పడిపోయిన కారణంగా పాల సేకరణలో ఏపీ ఆరో స్థానానికి పడిపోయిందన్నారు. పాడి రైతులను ఆదుకోని పక్షంలో ప్రజా వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం ఉందని గుర్తెరగాలన్నారు. ఈ క్రమంలో ఈ నెల పన్నెండున యువత పోరు కార్యక్రమం ద్వారా నిరసన.
మన రాష్ట్రం మిల్క్ ప్రొడక్షన్లో ఐదో స్థానంలో ఉంది. We are in fifth place. కానీ ఈరోజు ఆరో స్థానానికి దిగజారిపోయాం మనం. ఇరవై ఐదు వచ్చేసరికి ఆరో స్థానానికి మనం దిగజారిపోయాం. మహారాష్ట్ర మనం క్రాస్ చేసి ముందుకెళ్తే మనమేమో వాళ్ళ కిందకు వచ్చాం. ఇంకెందుకంటే ఏం చెప్పాలి? ఈ రాష్ట్రం, ఈ అలయన్స్ గవర్నమెంట్ చంద్రబాబు గారి నేతృత్వంలో ఈనాడులో తెలుగుదేశం పార్టీ గెజిట్ పేపర్లో పాలకుండ ఒలుకుతోందని చెప్పి రాయించుకునేటటువంటి స్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది. ఏంటంటే ఈ పాలకుండ ఒలిగిపోవడం అంటే ఏంటి? ఇది చాలా ముఖ్యమైనటువంటి అన్ని ప్రైవేట్ డైరీలు కూడా ఈనాడులో రాసింది. ఇదేది నేను చెప్తున్నది నా సొంత కవిత్వం కాదు. ఎంత జరుగుతున్నా సరే మరి మా జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కనీసం నోరు మెదపరు. ఆ శాఖ అంటే నాకు ఆసక్తి లేదు అన్నట్టుగా ఆయన ప్రవర్తిస్తూ ఉంటారు. గతంలో ఆయన మాట్లాడేవారు, ఆయన కానీ వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కానీ పశుసంవర్ధక శాఖ మంత్రిని పశువు అని చెప్పి తిట్టేవారు. మరి ఈరోజు నేను పశుసంవర్ధక శాఖ నిర్వహిస్తున్నటువంటి మంత్రిని పశువు అని తిట్టేంత పశువునైతే నేను కాదు. నేను దృష్టి పెట్టాల్సినటువంటి అవసరాన్ని అచ్చెన్నాయుడు గారు మీకు గుర్తు చేస్తా ఉన్నాను. All the dairy farmers across the state చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు ఎవరికి కూడా పెట్టుబడికి తగ్గ ఆదాయం రావడం లేదు. ఎంత మీరు ప్రైవేట్ డైరీ ఓనర్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఎంత మీకు సొంత ప్రైవేట్ డైరీ ఉన్నా సరే మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మీరు మీ నాన్నగారేమో ముఖ్యమంత్రి, మీరేమో ఒక శాఖకు మంత్రి.